Hello hi, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలోకి వెళ్తే keema balls curry ఎలా చేయాలో, దాని తయారీ విధానం ఏంటో చూపిస్తానండి. ముందుగా kheema ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. వాటర్ అంతా పోవాలండి. వాటర్ ఉంటే కనుక ముద్దలు రావన్నమాట. సో ఇలా వాటర్ అంతా పోయిన తర్వాత జస్ట్ ఒక్కసారి అలాగా మిక్సీ జార్లో వేసేసి ఒక్క రౌండ్ ఒక్క షాట్ అలా మిక్సీ వేసేయాలి. ఎక్కువ తిప్పకూడదండి, మరీ తిప్పితే దాని టేస్ట్ మారిపోతుందన్నమాట, మెత్తగా అయిపోయి. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులోకి తగినంత ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే ఇందులో నేను కొత్తిమీర కూడా గ్రైండ్ చేసి వేసేసానండి. అల్లం వెల్లుల్లి కొత్తిమీర ఈ మూడు పేస్ట్ చేసేసి వేసాను. తర్వాత ధనియాల పొడి, తగినంత వేసుకోండి. తర్వాత తగినంత కారం, మీకు ఎంత కారం కావాలో అంత కారం యాడ్ చేసుకోండి. తర్వాత మిరియాల పొడి, మేమైతే కొద్దిగా స్పైసీగానే తింటాం కాబట్టి కొద్దిగా కారం అనేది ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కొత్తిమీర కరివేపాకుని కట్ చేసి వేసుకోవాలి. పెద్ద పెద్దగా వేస్తే ఉంటలు కట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది, అందుకోసం అనేసి కట్ చేసి వేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసేయాలి. కొత్తిమీర ఎంత వేస్తే అంత రుచి వస్తుందండి, నాన్ వెజ్ అయినా వెజ్ అయినా సరే. తర్వాత ఇందులోకి కొద్దిగా గరం మసాలా అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. మసాలా అంతా ఈ kheema కి పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు అనేది నీచు వాసన పోవడానికి వాడతామన్నమాట. సో అందుకోసం పసుపు యాడ్ చేశాను. అన్నీ బాగా కలిపేసి ఉంటలు కట్టుకోవడమే అండి. అందరూ ఇందులోకి పప్పుల పొడి ఇలా చాలా చాలా అంటే ఆ ఉంట కట్టడానికి వేస్తారు. నేనైతే ఏమీ వాడట్లేదండి. న్యాచురల్గా ఎలా మనం మటన్ కర్రీ ఎలా చేస్తామో అలాగే చేస్తున్నాను. ఇందులోకి ఏ పౌడర్స్ కానీ ఎలాంటి నట్స్ కానీ యాడ్ చేయట్లేదు. తర్వాత ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకొని బాగా కలిపిన తర్వాత ఇలాగ చిన్న చిన్న ఉండలు కట్టుకోవాలి. అన్నీ ఉండలు కట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చాలా యమ్మీ టేస్టీగా ఉంటుందండి, చాలా హెల్దీ అండి kheema అనేది. తర్వాత కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు వేసేసుకొని దోరగా వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేస్తానండి. కొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చు, మాడిపోతుంది కాబట్టి వాటర్ వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. అన్నీ బాగా ఫ్రై అవ్వాలి. మళ్ళీ ఇందులో కూడా కర్రీ కాబట్టి గ్రేవీ కావాలి కాబట్టి మళ్ళీ మనం ఇందులోకి స్పైసెస్ అన్నీ యాడ్ చేసేద్దాము. ధనియాల పొడి, అందరికీ డౌట్ ఉంటుందండి, ఇలాగా వేస్తున్నప్పుడు keema balls కర్రీ చేస్తున్నప్పుడు కీమాలు చెదిరిపోతాయి, ఉంట కట్టదు అనేసి. కానీ నేను చేసుకుంటున్నాను కాబట్టి చెప్తున్నాను, ఏమి అలా జరగదండి, బాగా నీట్గా వస్తుంది. ముక్క అనేది చెదరకుండా ఎలా వేసినా ఉంటే అలానే ఉంటుందన్నమాట. తర్వాత తగినంత కారం పొడి అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా గరం మసాలా, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పైన అలా లిడ్ పెట్టేసి కొద్దిగా అవి మసాలాలన్నీ ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఆయిల్ అనేది ఇలా బబుల్స్ లాగా వచ్చినప్పుడు మసాలా అనేది బాగా ఫ్రై అయిందని అర్థం అనమాట. టేస్ట్ డబుల్ అవుతుందన్నమాట. అందుకోసం అనేసి పచ్చివాసన అంతా పోవాలంటే మనం మినిమం ఒక్క నిమిషం అయినా అలా ఫ్రై చేయాలి. తర్వాత టమోటాలు కూడా యాడ్ చేస్తానండి. టమోటాలు కూడా ఎక్కువ వేసుకోకూడదు అనమాట, kheema టేస్ట్ మారిపోతుంది కాబట్టి టమోటా కూడా కొద్దిగా వేసుకోవాలి. ఎక్కువ వేసారంటే ఆ టేస్ట్ మారిపోతుంది అనమాట. టమోటాలు చాలా తక్కువ వేసుకుంటే ఒకటే ఒకటి యాడ్ చేసుకున్నా ఏం ప్రాబ్లం లేదండి. ఒక టమోటానైతే నేను యాడ్ చేశాను. అన్నీ బాగా కలుపుకొని ఈ టమోటాలు కూడా బాగా మగ్గనిద్దాం.
తర్వాత కొద్దిగా కొబ్బరి పొడి. కొబ్బరి పొడి ముందే వేయకూడదండి, లాస్ట్లో వేయాలి, మాడిపోతుంది. కొబ్బరి వేస్తే త్వరగా మాడుతుంది మసాలా అనేది. అందుకోసం అనేసి నేను టమోటా వేసిన తర్వాత కొబ్బరి పొడి యాడ్ చేశాను. అన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసుకొని దీన్ని బాగా మగ్గనిద్దామండి. ముక్క అనేది ఎక్కడ చెదిరిపోకుండా చక్కగా keema balls ఎలా చేసామో అలాగే వస్తుందండి. అందరూ పుట్నాల పొడి ఇవన్నీ యాడ్ చేస్తారనమాట. అలాంటివి ఏవి నేను యాడ్ చేయకుండా చేశాను. చాలా బాగా కుదురుతుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనము తయారు చేసి పెట్టుకున్న కీమా బాల్స్ని కూడా ఇందులో పెడతాను. ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వేసేసుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి, డైరెక్ట్గా చేసేయడమే కాబట్టి త్వరగా కుక్ అయిపోతుంది. ఇలా బాల్స్ అన్నీ చక్కగా వేసేసుకొని కదపకూడదండి. ఇంకా వెడల్పాటి కుక్కర్ ఉంటే అలాంటిది కూడా తీసుకొని చేసుకోవచ్చు, బాగా ప్లేస్ వస్తుంది. వెడల్పాటి కుక్కర్లోనే చేసుకోండి కర్రీ అనేది. ఇలాగా షేక్ చేసుకోవాలి. పైన కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు యాడ్ చేసుకుందాం. తర్వాత ఆల్రెడీ కీమాలో ముందే వేసాను, దాన్ని బట్టి చూసి ఇప్పుడు కూడా వేసుకోండి. ఇలాగా కదపకుండా గరిటె పెట్టకుండా ఇలాగా కుక్కర్ని అలా కదిపితే చాలండి, నీట్గా అయిపోతుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 4-5 విజిల్స్ వచ్చేంత వరకు విజిల్స్ వేయించుకుంటే అయిపోతుందండి. అంతే అండి, ఎంతో tasty tasty keema balls curry ready అండి. వీటిని మిట్టీలు కూడా అంటారు, మిట్టి కర్రీ. చూసారా, kheema అనేది ఎక్కడా చెదిరిపోకుండా ఎలా పెట్టామో అలాగే వచ్చింది. చాలా రుచిగా ఉంటుంది. ఇది వేడి వేడి రాగి సంగటిలోకి చాలా బాగుంటుందండి. అన్నం లేక కానీ చపాతీలకు కానీ రాగి సంగటిలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్.